మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ టిపిసిసి అధికార ప్రతినిధి పల్లె రామచంద్రం గౌడ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నార్కో అనాలిసిస్ పరీక్ష మరియు live detective test KTR, Harish రావుకు, కవిత సంతోష్ రావుకు నలుగురికి చేపిస్తే అవినీతులు అని బయటపడతాయన్నారు. మాజీ మంత్రి కేటీఆర్ పై నమోదైన కేసులో తర్వాత ఆయన అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నారని ఆరోపించారు. కేసులను తప్పుదోవ పట్టించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనవసర వ్యాఖ్యలు చేయడం జరుగుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్న పది సంవత్సరాలు దేశంలో కాకుండా ప్రపంచంలో ఎక్కడ జరగని అవినీతి కల్వకుంట్ల కుటుంబం చేసిందన్నారు. కేవలం యాభై నాలుగు కోట్లే కాకుండా వీళ్ళ కోట్ల అవినీతి జరిగిందని, వేల కోట్ల అవినీతి జరిగిందని, అవి బయటకు వస్తాయన్న భయంతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారన్నారు. ఈ ఏ తప్పు చేయని వారు అయితే నిర్భయంగా కేసులు ఎదుర్కోవాలని హితవు పలికారు. నార్కో టెస్ట్ చేస్తే మొత్తం బండారం బయటపడుతుందన్నారు. అన్ని వర్గాలను మోసం చేసిన కుటుంబం పార్టీ బీఆర్ఎస్ పార్టీ అన్నారు. కేవలం రాజకీయంగానే కాకుండా నిరుద్యోగులను, ఉద్యోగులను, యువతను, కుల సంఘాలను, అన్ని వర్గాలను ఎంతగానో మోసం చేశారన్నారు. గతంలో అన్నింటికీ తానే బాధ్యత అని చెప్పి ఇప్పుడు అధికారుల మీద రుద్దడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తప్పు చేసేది వారి కుటుంబం అయితే కేసులు వచ్చేసరికి అధికారుల మీద రుద్దడం అలవాటుగా మారుతోందన్నారు. తెలంగాణ సంపద మొత్తం దోచుకుని విదేశాలకు తరలించి ఆర్థిక వనరులు అన్ని దెబ్బతీశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ పాపమే నేడు కేసుల రూపంలో వస్తోందని, నిజ నిజాలు తొందరలోనే బయటపడతాయని పేర్కొన్నారు. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని బీఆర్ఎస్ పార్టీ మాటలు నమ్మి ప్రజలు మోసపోవద్దని ఆయన హితవు పలికారు.
కేటీఆర్ గారు ఈడీ విచారణ తర్వాత ఆయన ఏం మాట్లాడాలనో మాట్లాడలేక టెన్షన్లో ఏదో మాట్లాడుతుండ్రు. కేసును డైవర్షన్ చేయాలని ఆలోచనతో మాట్లాడుతున్నాడు. లైవ్ డిటెక్టివ్ కావాలని అంటుండు. నిజానికి కావాల్సిందే అది ఎవరికి? కేటీఆర్కు, హరీష్ రావుకు, కవితకు, సంతోష్ రావుకు. ఆ నలుగురికి అయితేనే మన తెలంగాణ ప్రజ ప్రజల సొమ్ము ఎక్కడ పోయింది అనేది తెలుస్తుంది. నార్కో అనాలిసిస్ టెస్ట్ కూడా కావాలి ఆ నలుగురికి. నార్కో అనాలిసిస్ టెస్ట్ మరియు లై డిటెక్టివ్ కావాలని మేము కోరుకుంటున్నాము. ఖచ్చితంగా అయితే తెలంగాణ ప్రాంతంలో జరిగిన పూర్తిగా బయట బయటకు వస్తుంది. అదే రకంగా వీళ్ళు ఎలక్షన్లో ఇది యాభై నాలుగు వేల కోట్లు, యాభై నాలుగు కోట్లు మాత్రమే, వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. అదంతా బయటకు వస్తుంది. అది ఎలక్ట్రో బ్రాండ్ కావచ్చు, క్విడ్ ప్రోక్రా ద్వారా ఎన్నో రకాలుగా వాళ్ళు తీసుకోవడం జరిగింది. వేల కోట్లు బయటకు వస్తుంది. యాభై నాలుగు కోట్లు మాత్రమే కాదు, దానికి వాళ్ళు సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదే రకంగా మా ముఖ్యమంత్రి గారిని విమర్శించడం అనేది కేసును డైవర్షన్ చేయాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు. నీకు విచారణ జరిగింది, నువ్వు జవాబు చెప్పుకోవాలి. దాంతోపాటు మీ నలుగురితో పాటు లై డిటెక్టివ్ చేస్తే బయటకు వస్తుందని మేము కోరుకుంటున్నాము. నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే మీరు చేసింది అన్ని రకాలుగా దోపిడీలు బయటకు వస్తాయి. అది ఒక రకంగా చెప్పాలంటే మీరు చేసిన దోపిడీ ప్రపంచంలో ఎక్కడ కూడా జరగకుండొచ్చు, అది అంతా బయటకు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు అన్ని వర్గాల వారికి మోసం చేసిండ్రు. దళితులకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, ప్రతి వర్గానికి, నిరుద్యోగులకు, ఉద్యోగ వర్గాలకు ఈరోజు కేసు డైవర్షన్ చేసేది చేసే రకంగా నాదేం లేదు, మొన్నటి వరకు పూర్తి బాధ్యత నాదని ఈరోజు అధికారుల మీద తోసేయడం అనేది నువ్వు దాటవేసే ప్రయత్నం జరుగుతుంది. నీకు శిక్ష తప్పదు. కేసును డైవర్షన్ చేసే రకంగా మాట్లాడడం సమంజసం కాదు. ప్రజలందరూ కోరుకుంటున్నారు, మీరు నలుగురు లై డిటెక్టివ్లకు సహకరించండి. దాంతోపాటు నార్కో అనాలిసిస్ టెస్టుకు ఈ నలుగురు రావాలని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, సంతోష్ రావు రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వం కూడా దీంట్లో కల్పించుకొని ఇంటెలిజెన్స్ వర్గాలు వాళ్ళు ఏదో రకంగా తప్పును బయటపడకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ జాగ్రత్తలు తీసుకున్నా మీరు బయటకు తీయాలని సందర్భంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థకు, ఈడీకి కోరుకో కోరుకోవడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై.